హాయ్ ఫ్రెండ్స్, సాయ్ మిందిరే? ఈరోజు బాతిత్కు writ petition, mandamus writ petition. ఈ పిటిషన్ బే విధంగా ఉపయోగపడుతిత్కు మనరి సర్వసాధారణంగా అధికారుల చుట్టూ, ఎంఆర్ఓ చుట్టూ కానీ, ఆర్డీఓ చుట్టూ కానీ, కలెక్టర్ చుట్టూ కానీ, పలానా పిటిషన్ వాటి ఎంఆర్ఓ నగ అత్తస్కి ఓండు ఊడుకుంటా పక్కత వాడ్తస్కి మళ్ళీ ఆర్డీఓ తగ్గ అంజి ఓనగ వాడ్తస్కి ఓండు కూడా పక్కకి గిరవడ దింగిసి, అలాగే జేసీ తగ్గ కానీ, కలెక్టర్ తగ్గ కానీ అన్నీ ఉడ్డి ఉడ్డి విసికంజి మత్తస్కే మనకు బే పని జరిగిందరికి ఇచ్చి మన కొట్ట మంతోరు. ఇంకా అనవసరం వాటికన్నా బే పని జనుకు బేన అడ్డం వాసుందు, ఇంకా బే పని మన ముందు కందీశ్వరు అందరికి ఇచ్చి కొంతమంది మనోరు బారు ಮಾಡ್తారు. ఇంకా పిటిషన్ వాటే మానేతారు, దాని గురించి వదిలేతారు. అలాంటి మనరే ఈ మన భారత రాజ్యాంగంలో కొన్ని రిట్కు మంద కాబట్టి అందులో మన అధికారులు మన వార్త పిటిషన్ నిర్లక్ష్యం వహిస్తూ దానికి ఈ రిట్ పిటిషన్ చాలా ఉపయోగపడుతుంది. దీన్నే మాండమస్ రిట్ పిటిషన్ ఇంతారు. దీన్ని హైకోర్టులో 226 ఇతుకు 226 ఆర్టికల్ ప్రకారంగా దీన్ని మనరే పిటిషన్ వాడుకునవచ్చు అనమాట. దీనికి పిటిషన్ వాటుకు మన 2-3 రోజుల్లో మనకి బేదకన్నా ఒక డైరెక్షన్ ఇది అన్నమాట. ఫలానా వ్యక్తి ఎంఆర్ఓకో లేకపోతే ఆర్డీఓకో లేకపోతే కలెక్టర్కో ఫలానా వ్యక్తిని మీ యొక్క పిటిషన్ వాడుతూ ఇదో దరఖాస్తు మీ వార్తకి మీరు దాని రెస్పాన్స్ బారాదిలిరి, దాని గురించి దాని వివరం ఏమిటి ఇందరికి ఇచ్చి కలెక్టర్కి కానీ ఆర్డీఓకి కానీ ఎంఆర్ఓకి కానీ ఒక డైరెక్షన్ రోస్తారు. ఓనికి బాధ పని ఓడు పలానా పిటిషన్ వాడుతూ దాన్ని మీరు తుంగిలేరు, దాన్ని తొంగటి ఇందరికి ఇచ్చి డైరెక్షన్ రోత్తు అనమాట. రోతుకు ఓరు వెంటనే దాన్ని బాధ దాని పిటిషన్ వాడుతూ ఊడి మళ్ళీ దాని గురించి మనకు పడుతుంది. ఒక సపోజు కెచ్చుందాము, నీకు పాస్బుక్ పలానా మీ నాన్న నుంచి మీకు వస్తే వాడతస్కే ఎంఆర్ఓ పక్కన వాటితో సర్లేందరూ ఆర్డీఓ దాకా అత్తిని, ఆర్డీఓ దాకా కూడా వాడు తొంగిందరికి ఇచ్చి వాడతాక బే జరిగిల్లే. ఈ కలెక్టర్ తగ్గ కూడా అతకన్నా ఇలాకే జరుగుతుంది. అసలు బారు ಮಾಡ್ತೀನಿ ಬೇనో ఒక లాయర్, మంచి లాయర్ తిని ఊడి మళ్ళీ రిట్ పిటిషన్ వాడుతుంది, వాటికటి డైరెక్షన్ ఇస్తారు. ఇవి సార్ కొట్టుకన్నా నీకు పని అదిలే, మరి అగ్గ పని వస్తే కూడా అలా డైరెక్షన్ ఇస్తారు అనుకో, నీకు వెంటనే పని అవుతుంది అనమాట. ఆ లాయర్కి కొంచెం మన కొంచెం ఖర్చు తుంగవాలి, ఖర్చు దుంకు నీ బే పని అతకన్నా రిట్ పిటిషన్ ద్వారా పని అవుతుంది. అందుకే అధికారులు నిర్లక్ష్యం ఇతుకు ఓరు తుంగని పని కూడా తుంగకుండా మతుకు ఇంజే పాస్బుక్ ఇవన్ తుంగనద్దు ఎంఆర్ఓ మ్యూటేషన్ ఎక్కేసినద్దు, అదే పేరు ఎక్కేసినద్దు. ఆండ పని తుంగకుండా మత్తనిత్కు మన రిట్ పిటిషన్ వాటుకు ఆ పేరు ఎక్కేసి మన పాస్బుక్ ఏదనద్దు అధికారి ఓనికి మంద కాబట్టి ఓండు తుంగ వాటవలద్దు, తుంగితో. అందుకోసం ఈ రిట్ పిటిషన్ మనకి చాలా, అందుకే అధికారులకు నిర్లక్ష్యం వహిస్తోరికి ఈ రిట్ పిటిషన్ చాలా ఉపయోగపడుతుంది. అందుకోసం మంచి లారితిని ఊడి మళ్ళా మన రిట్ పిటిషన్ వాటుకు బే పనత్కన మనకి పని జరిగితే. అందుకే ఇలాంటి వీడియో ఇంకా తుంగితాను. లైక్, షేర్, సబ్స్క్రైబ్ తుంగ్కున్నట్టు. సరేనా? మంతాను ఫ్రెండ్స్.